Hi everyone, welcome to my YouTube channel Swetha's Kitchen. అందరూ ఎలా ఉన్నారు? నా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవాళ నేను చేస్తున్న రెసిపీ హోటల్ స్టైల్ సాంబార్. చాలా యమ్మీగా ఉంటుంది. మనకి టిఫిన్స్లో కూడా చాలా బాగుంటుంది ఈ సాంబారు. ఎలా చేయాలో చూద్దాం. అందరూ తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు స్టవ్ మీద నేను కుక్కర్లో ఫస్ట్ పప్పుని కుక్ చేసుకుంటున్నాను. కందిపప్పుని నేను ఒక టీ గ్లాస్ కందిపప్పును వేసుకున్నాను. టీ గ్లాస్తో ఒక గ్లాస్ కందిపప్పు వేసుకున్నాను. వేసుకొని శుభ్రంగా వాష్ చేసుకున్నాక ఏ గ్లాస్తో అయితే కందిపప్పును తీసుకున్నానో సేమ్ అదే గ్లాస్తో త్రీ గ్లాసెస్ వాటర్ వేసుకుంటున్నాను. త్రీ గ్లాసెస్ వాటర్ వేసుకుంటే పప్పు బాగా మెత్తగా కుక్ అయిపోతుంది. ఇంకా మనం పప్పు గుత్తితో మెదుపుకోవాల్సిన అవసరం ఉండదు. అది లో ఫ్లేమ్లో కుక్ చేసుకుంటాను కాబట్టి. కొంచెం పసుపు, అలాగే ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని మూత పెట్టేసుకుని లో ఫ్లేమ్లో ఒక త్రీ విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద మరొక ప్యాన్ పెట్టుకొని ఒక టేబుల్ స్పూన్ పచ్చిశనగపప్పు వేసుకున్నాను. నేను పౌడర్ ప్రిపేర్ చేసుకుంటున్నాను, సాంబార్ పౌడరు. ఇలా అప్పటికప్పుడు మనం పౌడర్ రెడీ చేసుకొని చేసుకుంటే సాంబార్ ఇంకా టేస్ట్ యమ్మీగా ఉంటుంది. ఇప్పుడు శనగపప్పు కొంచెం వేగినాక ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాలు వేసుకున్నాను. అలాగే కొంచెం మెంతులు కూడా వేసుకొని వీటన్నిటిని బాగా దోరగా వేయించుకోవాలి. లో ఫ్లేమ్లోనే వేయించుకోవాలి. లోపల వరకు వేగితేనే మనకి ఏ పొడైనా టేస్ట్ బాగుంటుంది.
ఇప్పుడు అవి సగం వేగినాక ఒక హాఫ్ టేబుల్ స్పూన్ మిరియాలు కూడా వేసుకున్నాను. మనం ఈ పౌడర్ని రసం కూడా యూస్ చేసుకోవచ్చు. బాగా మిక్స్ చేసుకుని అన్నీ ఈవెన్గా బాగా వేగేటట్టు వేయించుకోవాలి. ఇప్పుడు ఒక స్పూన్ జీలకర్ర కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఒక నాలుగు ఎండుమిర్చి కూడా వేసుకున్నాను. నేను ఇంకా ఈ సాంబార్లో కారం వేసుకోను. మిరియాలు ఎండుమిర్చి వేసుకున్నాను కదా, ఈ కారం సరిపోతుంది. ఎలాగూ మళ్ళీ తాలింపులో కూడా ఎండుమిర్చి వేసుకుంటాం కాబట్టి ఇంకా కారం వేసుకోవాల్సిన అవసరం ఉండదు. అలాగే కొంచెం కరివేపాకు కూడా వేసుకుని కరివేపాకును కూడా బాగా డ్రైగా అయ్యే వరకు వేయించుకోవాలి. ఇప్పుడు కరివేపాకు కూడా బాగా వేగిపోయింది కదా, స్టవ్ ఆఫ్ చేసేసుకొని నేను ఒక టేబుల్ స్పూన్ ఎండు కొబ్బరి పొడి వేసుకున్నాను. ఎండు కొబ్బరి పొడి వేసుకొని ఒకసారి స్టవ్ ఆఫ్ చేసేసుకొని వేయించుకోవాలి, లేకపోతే కొబ్బరి మాడిపోతుంది. ఈ పౌడర్ చారులో కూడా యూస్ చేసుకునే వాళ్ళైతే కొబ్బరి వేసుకోవద్దు. నేను సాంబార్ కని రెడీ చేసుకుంటున్నాను కదా, అందుకని కొబ్బరి వేసుకున్నాను. నేను స్టవ్ ఆఫ్ చేసేసుకునే వేయించుకుంటున్నాను.
ఇప్పుడు బాగా చల్లారిపోయినాక మిక్సీ జార్లో వేసుకొని గ్రైండ్ పౌడర్ చేసుకుంటాను. ఇప్పుడు స్టవ్ మీద మరొక ప్యాన్ పెట్టుకొని ఒక త్రీ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకున్నాను. నూనె వేడైనాక ఒక స్పూన్ జీలకర్ర, అలాగే ఒక హాఫ్ స్పూన్ ఆవాలు, మనం లో ఫ్లేమ్లో పప్పును కుక్ చేసుకుంటున్నాం కాబట్టి అది కుక్ అయ్యేలోపు మనకి ఈ ప్రాసెస్ అంతా అయిపోతుంది. అలాగే ఒక మూడు ఎండుమిర్చిని కూడా తుంచుకొని వేసుకున్నాను. వేసుకొని తాలింపు బాగా వేగినాక కొంచెం ఇంగువ కూడా వేసుకున్నాను. నేనైతే సాంబార్లో వెల్లుల్లి వాడను, ఓన్లీ ఇంగువ ఒకటే వేసుకుంటాను. ఇవి ఇంగువ ఫ్లేవర్ అది సాంబార్ ముక్కలకు పట్టి ఫ్లేవర్ చాలా బాగుంటుంది ఇంగువ వేసుకోవటం వలన. ఇప్పుడు కొంచెం కరివేపాకు కూడా వేసుకొని కట్ చేసుకుని ఉంచుకున్న వెజిటేబుల్స్ని వేసుకుంటున్నాను. నేనైతే సాంబార్లో బెండకాయలు, క్యారెట్, ములక్కాడ వేసుకుంటున్నాను. తాలింపు అంతా ముక్కలకు పట్టేటట్టు బాగా మిక్స్ చేసుకోవాలి. మా ఇంట్లో అందరికీ ఫేవరెట్ రెసిపీ అది. మామిడికాయతో చేస్తున్నాను కాబట్టి ఇంకా చాలా ఇష్టం.
ఇప్పుడు మూత పెట్టేసుకొని ముక్కల్ని ఒక ఐదు నిమిషాలు మగ్గనివ్వాలి. చూసారు కదా, బాగా మగ్గిపోయినాయి. నేను ఈ సాంబార్లో చింతపండు బదులుగా మామిడికాయ ముక్కలు వేసుకొని చేస్తున్నాను. ఒక టమాటాను కూడా కట్ చేసుకొని వేసుకున్నాను. ఇప్పుడు సాంబార్కి సరిపడా ఉప్పు, తగినంత పసుపు వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. నేను ఒక మూడు ఉల్లిపాయలని టూ పీసెస్ లాగా కట్ చేసుకొని వేసుకున్నాను. మీ దగ్గర సాంబార్ ఉల్లిపాయలు ఉంటే అవి వేసుకోండి, నా దగ్గర లేవని ఉల్లిపాయలనే మజ్జిగ కట్ చేసుకొని వేసుకున్నాను. అలాగే ఒక చిన్న సైజు మామిడికాయని ముక్కలుగా కట్ చేసుకొని వేసుకున్నాను. నేను వేసుకున్న మామిడికాయ అయితే బాగా పుల్లగా ఉంది. నాకైతే పులుపు సరిపోయింది ఆ ముక్కలకి. ఇందాక మిక్సీలో గ్రైండ్ చేసుకుని ఉంచుకున్న పౌడర్ని కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఒక టూ టేబుల్ స్పూన్స్ పెద్ద స్పూన్తో యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్నాక మూత పెట్టేసుకొని ఒక టూ మినిట్స్ కుక్ చేసుకోవాలి. ఇలా కుక్ చేసుకోవటం వలన ఆ సాంబార్ పొడి ఫ్లేవర్ అది అంతా ముక్కలకు పడుతుంది. టేస్ట్ ఇంకా చాలా బాగుంటుంది సాంబార్ టేస్ట్. ఇప్పుడు నేను పెద్ద గ్లాస్తో ఒక టూ గ్లాసెస్ వాటర్ వేసుకుంటున్నాను. వేసుకొని ముక్కల్ని కుక్ చేసుకోవటానికి నేను మామిడికాయ ముక్కలతో చేస్తున్నాను కాబట్టి ఇంకా నేను దీంట్లో చింతపండు ఏమీ యూస్ చేయను. మనం సాంబార్ పొడిలో శనగపప్పు అది వేసుకోవటం వలన సాంబార్ కూడా థిక్నెస్ వస్తుంది. ఆల్రెడీ నేను పప్పును కూడా కుక్ చేసేసుకొని రెడీగా ఉంచుకున్నాను. ఇప్పుడు మూత పెట్టేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ కుక్ చేసుకోవాలి.
చూసారు కదా, ఆల్రెడీ సెవెంటీ పర్సెంట్ కుక్ అయిపోయింది ముక్కలు. సాంబార్ పొడి వేసుకోవటం వలన సాంబార్ కూడా మంచి కలర్ఫుల్గా వచ్చింది, హోటల్లో లాగా. ఇప్పుడు ఉడికించుకుని ఉంచుకున్న పప్పును కూడా వేసుకుంటున్నాను. నాకైతే ఆ కప్తో టూ కప్స్ వచ్చింది పప్పు. నేనైతే వన్ కప్పే వేసుకుంటున్నాను సాంబార్లో. వేసుకొని బాగా మిక్స్ చేసుకొని ఒకసారి సాల్ట్ అది చెక్ చేసుకొని సరిపోకపోతే వేసుకోవాలి. నేనైతే ఒక half tablespoon salt add చేసుకున్నాను, సరిపోలేదని. అలాగే ఒక టేబుల్ స్పూన్ షుగర్ వేసుకున్నాను బెల్లంకి బదులుగా. వేసుకొని బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ కుక్ చేసుకోవాలి. ఇలా సాంబార్ బాగా మరుగుతున్నప్పుడు చివరిగా కొంచెం కొత్తిమీర కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకొని ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకొని సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవటమే. Yummy yummy hotel style sambar ready. నా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే బెల్ ఉంటుంది, క్లిక్ చేశారంటే నేను వీడియో పెట్టంగానే నోటిఫికేషన్స్ మీకు వస్తాయి. Thanks for watching. Bye.